జూలై నెల ముగిసేలోపు మీనరాశి వారికి జరిగేది తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. జీవితంలో చూడని రాజయోగం అనుభవిస్తారు. జూలై నెల ముగిసేలోపుగా మీనరాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరు పొందబోతూ ఉన్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవిత పరంగా వీరికి ఎటువంటి విధంగా కలిసి రాబోతుందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర 4 పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారండి. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను వీరు సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. బంధువర్గము తండ్రిని మోసగించి నష్టపరిచే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయండి. మీనరాశి వారికి అన్య భాషలకు సంబంధించిన వ్యవహారాలు, విదేశీ వ్యవహారాలు అయితే కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో మేనేజ్ వేయడంలో వీరు చాలా వరకు కూడా పొరపాటు పడుతూ ఉంటారు. ధనవంతులైన స్నేహితులు వీరిని ఆదుకుంటూ ఉంటారు. సభా నిర్వహణ, సాంస్కృతిక కార్యనిర్వహణలలో సామర్థ్యమును కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారి సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి కల కూడా నెరవేరుతుంది. ధనం లేకపోయినా చాలా దర్జాగా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. అయితే వీరిలో ఉన్న అవసరాల వలన బంధువులు, స్నేహితులు కూడా దగ్గరైన అవసరాలు తీరిన తదుపరి సంబంధాలు అనేవి కూడా కొనసాగుతూ ఉంటాయి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. వీరు కోరుకునే జీవితమే వీరికి లభించబోతూ ఉంది. ముఖ్యమైన విషయాల్లో అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ సమయంలో చాలా బాగుంటుందని చెప్పాలి. అధికారులతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. అనవసరంగా భయాందోళనకు గురి అయ్యే అవకాశాలు అయితే మీ జీవితంలో ఉన్నాయి. అనవసర ఖర్చులను అదుపు చేయండి. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదం. కోరికలు నెరవేరుతాయి. మీరు అప్పగించిన పనులను సామర్థ్యంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని కూడా నింపుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కూడా కలుపుకుని పోయినట్లయితే మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మేలు. అధికారుల సహకారం కూడా మీకు పూర్తిగా అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కనుక అప్రమత్తంగా ఉండాలి. కీలకమైన విషయాలు అప్రమత్తత అనేది అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోవాలండి. సూర్యస్తుతి మీకు ఎంతగానో శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే కనిపించడం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేసుకుంటూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్రంగా వీరు ఎటువంటి పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసేంత వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు.
ఈ రాశి వారికి విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా సాగుతుంది. ఈ రాశి వారికి సంసార జీవితం అనేది చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వీరి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని అయితే ఇవ్వగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారు ఆవులని కాచే కాపరులకు మరియు కష్టాలు ఉన్నటువంటి బీదవారికి చేయూతను అందిస్తే వీరికి మేలు జరుగుతుంది. గృహమునందు మామిడి చెట్టు పెంచాలి. పెంచే సౌకర్యం లేని పక్షంలో మామిడి చెట్టుకు నీరు పోసిన వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.